మన రక్షకుడు ప్రియకుమారుడని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభు. పరిశుద్ధుడా, మహాన్నతుడా, మహాగణుడా, స్తోత్రం ప్రభు. అయ్యా ఇదిగో తండ్రి, నువ్వు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి, తరుణాన్ని బట్టి నీ స్తోత్రాలు, వందనాలు ప్రభు. ఇది కేవలం ఉచితమైన ప్రేమ కృపను బట్టి స్తోత్రాలు. ఇంతవరకు మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. మరి నాయన ఇదిగో తండ్రి, ఈ కార్యక్రమంలో మీ తోడుగుండి నాయన చక్కగా జయప్రదంగా మీరు జరిపించని స్తోత్రాలు, వందనాలు ప్రభు. నీ దాచునైనా నీ చిలుచట్ను మరుగుపరుచుకొని మీరు అభిషేకించి నీ మాటలు నాయన ఇతరులకు వినిపిస్తున్నప్పుడు నాయన వివరిస్తున్నప్పుడు మీరే తోడుగునండి. అయ్యా ఇదిగో తండ్రి, ఈనే చెవు గ్రహించే మనసు లోబడే స్వభావం దయచేయండి. స్తోత్రాలు, వందనాలు ప్రభు. అయ్యా బిడ్డలు ఎంతమంది బిడ్డలు చూస్తుండ్రో వాళ్ళ హృదయాల్లో నాయన ఆ వాక్యం ముద్రించండి. కొందనాలు, స్తోత్రాలు. పెడ చెవి పెట్టకుండా నాయన ఇదిగో తండ్రి, నీ మాటలు నాయన బిడ్డలు విన్నప్పుడు వాళ్ళ గ్రహింపు అనుగ్రహించి తండ్రి అయ్యిని నెంబరు వేసుకునే దానికి మీ సహాయం దయచేయండి. స్తోత్రాలు, వందనాలు ప్రభు. అవును ప్రభు, నువ్వేం అడగలేదు కానీ నాయన నీ హృదయం నాకు ఏమంటున్నా తండ్రి, ఆ హృదయంలో నువ్వు నివసించాలని నువ్వు ఆశపడుతున్న బట్టి నీ స్తోత్రాలు, వందనాలు ప్రభు. అవునయ్యా, మేము పై రూపం చూసేవాళ్ళం కానీ హృదయ అంతరంగం ఎరిగినోడు గనుక నీకు వందనాలు, స్తోత్రాలు. మీరే తోడుగున్నామని నాయన ఇదిగో తండ్రి, ఏంటి నాయన చీకటి శక్తులు, దురాత్మ శక్తులు, అంధకార శక్తులు అటువంటి పారదోలి ఈ స్థలంలో మీరుండి ఈ పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి నాయన. అదిగో తండ్రి, నీకు మహిమార్థంగా నాయన మీరు నాయన వాడుకొని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించుకున్నాం తండ్రి, ఆమేన్.
అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం నలభై మూడో వచనములో భక్తులకు భక్తి పరులకు ఏమని తెలియపరుస్తున్నాడంటే, దేవుని కృపయందు నిలకడగా ఉండవాలని వారిని హెచ్చరించెను. పౌలును బర్నబాను యూదా ప్రజలు వెంబడించినప్పుడు దేవుని గురించి వారికి తెలియపరుస్తున్నాడు. దేవుని కృపలో మీరు నిలకడగా ఉండండి, ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొని ఉండవలనని వారి అందరినీ అక్కడ హెచ్చరిస్తున్నాడు.
విశ్వాసములో నిలకడగా ఉండవలనని వారిని విస్ వారిని హెచ్చరిస్తున్నాడు. మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన విశ్వాసమును కనుగొంటాడు. విశ్వాసము లేకుండా దేవునికి మనం ఇష్టలై ఉండలేము. కాబట్టి దేవుని కృపలో నిలకడగా ఉండి, విశ్వాసం నిలకడండి, స్థిర హృదయముతో హత్తుకొని దేవుణ్ణి వెంబడించమని, దేవుని యొక్క వాక్యం లోబడమని అక్కడ వారికి తెలియపరుస్తున్నాడు. వాళ్ళకి తెలియపరిచింది ఏంటంటే, మొదట ఏం చెప్తున్నాడు? మెలకువగా ఉండండి, విశ్వాసం స్థిరముగా ఉండండి, పౌరుషము గలవారై ఉండండి, బలవంతులై ఉండండి, ప్రార్థన యందు నిలకడగా ఉండండి, ప్రార్థన యందు పట్టుదలగా ఉండండి, ఎడతెగక ప్రార్థించండి. దేవుని కృపలో మీరు నడవాలి, దేవుని కృపతో మీరు జీవించాలి. ఆయన కృపలో మిమ్మల్ని నడిపిస్తున్నాడని తెలియపరుస్తూ, మీరు ఎన్ని కలిగి మీరు జీవించినట్లయితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని వారికి తెలియపరుస్తూ ఉంటే ఎడతెగక ప్రార్థన చేయండి. ఎందుకంటే అపవాది వచ్చి మీ యొక్క జీవితంలో సమాధానము లేకుండా, నెమ్మది లేకుండా వాడు మిమ్మల్ని గలిబిలి చేస్తాడు. కాబట్టి మీరు ఎడతెగక ప్రార్థించండి, పట్టుదలగా ప్రార్థించండి, ప్రార్థన నిలకడగా ఉండండి అని వాళ్ళకి తెలియపరుస్తూ తెలియపరుస్తున్నాడు. మీరు శోధనలు ప్రవేశించుకున్నట్టు మెలకువ ఉండి ప్రార్థించండి. మిమ్మల్ని శోధన తేకుండా దుష్టి నుండి కాపాడుతుంది ప్రార్థన. మనల్ని శోధనలోకి తేకుండా దుష్టి నుండి కాపాడుతుంది. ఏంటంటే ప్రార్థన కాపాడుతుంది. మనం ఎడతెగక ప్రార్థించినప్పుడు, మన ప్రార్థన విన్నప్పుడు దేవునికి తెలియపరిచినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి దుష్టిని రాకుండా ఆయన అడ్డగిస్తాడు. అందుకే శోధనలు పడివే పడిపోకున్నట్టు ప్రార్థించండి, మెలకువగా ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి, పట్టుదలగా ప్రార్థించండి, ప్రార్థన నిలకడగా ఉండండి. ఎందుకంటే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి ఆయన కాపాడుతాడు. ఆయన కాపాడే దేవుడు. అందుకంటే కుమారుడు తండ్రి దగ్గర ఏమని తెలియపరుస్తున్నాడంటే, దుష్టు నుండి వారిని కాపాడుము, దుష్టు నుండి కాపాడుము, దుష్టత్వము నుండి వారిని కాపాడుమని తండ్రి దగ్గర ప్రార్థిస్తున్నాడు. దుష్టుడు ఈ లోకములో ఉన్నాడు, మనము కూడా ఈ లోకములో జీవిస్తున్నాము. కాబట్టి ఈ లోకములో దుష్టుడు ఉన్నాడు. దుష్టుని దుష్టుని చేత ఈ లోకమంతా నింపబడి ఉన్నది. అందుకే దేవుడు అంటున్నాడు, కుమారుడు అంటున్నాడు, వారిని దుష్టత్వము నుండి వారిని కాపాడుము, దుష్టు నుండి వారిని వేరుపరచు, వారిని బిడ్డలు అని ఇక్కడ తెలియపరుస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనం ఎందుకంటే ఈ లోకములో మనం ఎలాగుండాలంటే లోకమును ప్రేమించకూడదు, లో లోక ఆశలను ప్రేమించకూడదు. ఈ లోకములో శరీరాశ, నేత్రాశ, జీవ డంబును వాటంటే విసర్జించి దేవుని యొక్క భయభక్తులతో మనం కలిగి జీవించినట్లయితే, దేవుని అత్తుకొని ఎడతెగక ప్రార్థించినట్లు విశ్వాసములు కొనసాగించినప్పుడు, ప్రభుని స్థిర హృదయముతో మనం కొన అంగీకరించినప్పుడు దేవుడు మనల్ని ఆయన కృపతో మనం కాపాడతాడు. అందుకే అక్కడున్న ప్రజల కంటే కూడా దేవుని కృప నిలకడగా ఉండవాలని వారిని హెచ్చరించెను. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు హెచ్చరిస్తుందంటే దేవుని కృప నిలకడగా ఉండండి, మీ స్థిర హృదయముతో ఆయన అత్తుకుని ఉండండి, మెలకువగా ఉండి ప్రార్థించండి. దుష్టుడు మీ యొద్దకు రాకుండా, మీ కుటుంబంలో జ్వరపడకుండా, మీకు సమాధానం లేకుండా చేస్తున్న అపవాది త్వరపరచాలంటే మీ విన్నపములు దేవునికి తెలియపరచండి. యేసుక్రీస్తును నమ్ముకొని ఆయన కృపలో మనం ఎదగాలని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. అపోస్తలులైన పౌలు, బర్నబా అక్కడున్న ప్రజలకు తెలిప, కృప యందు నిలకడగా ఉండండి, మీరు దేవుని యందు స్థిరత్వం కలిగి ఆయన అడుగుజాలు నడవండి, ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, మీ నుండి మిమ్మల్ని కాపాడుతాడని వారికి తెలియపరుస్తూ దేవుని యొక్క వాక్యాన్ని అత్తుకొని దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలని ఈ వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యములో విని ఆ వాక్యానుసారం మనం జీవించాలని దేవుని యొక్క కోరిక. మనము దేవునిలో ఇంకను నమ్మకము కలిగి దేవుని అత్తుకొని కృపలో మనం నడిచినట్లయితే ఆయన కృప మనల్ని ఆవరిస్తుంది. ఆయన కాచి కాపాడి దేవుడు కొంటున్నాడు కాబట్టి మనము దుష్టుని తప్పించబడతాము, దేవుని యొక్క చెంతలో మనము చేర్చబడతాము. ఆయన రెక్కల కింద మనం దాచుకుంటాడు. ఏ అపాయము రాకుండా, ఏ తెగులు రాకుండా ఆయన మనల్ని కాచి కాపాడి తన కృపలో మనం నడిపిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు నేను తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.